మీరమ్మా మీరేం పని చేస్తారు?
మేము అదే పనే సార్.
మేము మొత్తం మంది మీదే పని చేస్తాం.
ఇంకా అమ్మ చెప్తుంది కదా, ఆ అమ్మ చెప్పేది పనే చేస్తున్నాం సార్.
అందరు ఇదే పని చేస్తారా? ఏం తిన్నావు పొద్దుగాల? ఏమన్నా తిన్నావా?
ఏంది
ఏం తినలేదు.
లేదు సార్, ఇంకా
టిఫిన్ చేయలేదా?
చేసలేం, ఇంకా ఇంటికి పోయి తింటాం సార్.
ఇంటికి పోయి తింటాం.
ఎన్ని గంటలు పని చేస్తావు రోజు?
12 గంటలకి 1 గంట వరకు చేస్తాం. 12 గంటలకు దిగుతాం సార్ అన్నం తిన్నీకే.
5 గంటల నుంచి 2 గంటల దాకా.
పొద్దున 5 గంటలకు ఇంకేం పని ఉండదు.
ఇప్పుడు సాయంత్రం ఏమైనా పని ఉంటుందా? ఇక ఏమన్నా అంటే మబ్బుల్నే లేస్తారు, మధ్యాహ్నం వరకు పని కంప్లీట్ చేసుకుంటారా?
పొద్దున మళ్ళా అందరికి ఒకటే.
నీకెంత 17,000 జీతమా? ఒకటే జీతమా? మీరు ఎన్ని ఏళ్ళు అవుతుందమ్మా చేయబట్టి?
మేము 20 ఏళ్ళకి దాటింది సార్.
20 ఏళ్ళు దాటిందా? ఆహా. ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందమ్మా?
ఇంచుమించు
ఇంకా చెప్తుంది కదా పెద్ద సార్. ఇంకా
ఇప్పుడు ఆమె అంటే మాకు మంచిగా లేదంటుంది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇంకా అమ్మ మాకు అందరు అంతే అందంగా చెప్తుంది కదా.
అందరికి మంచిలే సారు, అందరికి మంచిగా లేదు.
ఇంకా
kcr ఉన్నప్పుడే మంచిగా ఉంది.
ఇప్పుడు వస్తున్నా మీ దగ్గరికి. ఇప్పుడు ఈయన ఎమ్మెల్యే చనిపోయిండు కదమ్మా, చూసినావా ఆయన ఎప్పుడన్నా?
అవును సార్, కరెక్ట్. ఎందుకు చూసిలేం సార్, ఆయన ఏంటి చూసిలేం.
మంచోడేనా ఆయన?
ఏమో ఇంకా చెప్తుంది కదా, ఇంకా ఆయమ్మ చెప్తుంది కదా సార్.
ఈమె చెప్పేది అన్ని కరెక్ట్.
మీరమ్మా ఇదే ఇక్కడైనా ఏరియా మీది?
మేము కూడా ఇదే పని చేస్తాం సార్. మేమిద్దరం ఒక జాల చేస్తాం.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే చనిపోయిండు కదమ్మా, ఎమ్మెల్యే ఆయన ఎట్లుంటుంటే 3 సార్లు గెలిపించినారు, 3 సార్లు దాదాపు 15 ఏళ్ళ కాలం పాటు మీకు ఎమ్మెల్యేగా పనిచేసిండు. ఎట్లా ఉంటుండే ఆయన?
మంచిగానే ఉంటుండే,
చేసిండు ఏమన్నా పనులు చేసిండా?
ఏం చేయలేడు. ఆయన kcr ఉన్నాక అన్ని ఇచ్చిండు సారు. ఈయన వచ్చినాక మాకు ఏం లేదు, ఏమీ లేదు.
మరి ఎందుకు కూడా కొట్టుకురు మరి kcr?
మేము వేయలే సారు, మేము ఓడగొట్టుకోలే. అక్కడ ఊళ్ళో ఓడగొట్టుకున్నారు సార్, అసలు మేము ఓడగొట్టుకోలే. మాకు కేసీఆరే కావాలని ఉంది. ఈ సార్ కూడా నవీన్ యాదవ్
ఈయన కాంగ్రెస్ ఉండుగా మరి.
ఉండండి మరి, మంచిగా చేస్తాడేమో చేయని మరి.
రేవంత్ రెడ్డి ఏం తక్కువ చేసిండు ఆయనకు 5 ఏళ్ళ?
జీతాలు పెంచలే, kcr ఉన్నాక జీతం పెంచిండు మంచిగా, కిట్లు ఇచ్చిండు మంచిగా, అన్ని ఇచ్చిండు. ఏ సారు జీతం పెంచలేడు, కిట్లు ఇవ్వలేడు, జీతాలు కట్ చేస్తున్నాడు, నెల నెల కరెక్ట్ జీతం కూడా వేయలేడు.
మీరంతా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళా?
కాదు కాదు,
కదా మరి kcr కావాలంటారు మరి మీరు?
kcr చేసిండు అవన్నీ అన్నీ చేసిండు, ఇచ్చిండు మాకు అంటున్నాం అంతే.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 6 నెలల లోపు ఎలక్షన్లు వస్తాయి. ఈయన చచ్చిపోయింది కదా, ఎలక్షన్లు వస్తాయి. ఎస్ఐ బీజేపీ గెలవాలా, టీఆర్ఎస్ గెలవాలా, కాంగ్రెస్ గెలవాలా?
కాంగ్రెస్ గెలవాలి మాకు.
ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేయలేదంటారు, మళ్ళీ కాంగ్రెస్ గెలవాలంటారు.
కాంగ్రెస్ నాయకుడు మంచిగా కావాలి సార్.
జరే మీరు ఆగురి, మీతో మాట్లాడినా కదా ఎంతసేపు.
మాకు కేసీఆరే కావాలి సారు. ఓకే.
kcr కావాలంటే టీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి మరి మీరు. గెలిపారా?
నవీన్ యాదవ్ ఉండా ఆయననే కావాలి.
ఆయన కాంగ్రెస్ పార్టీ కదా మరి.
అయితే ఆయననే మంచిగా చేస్తుండు కదా సారు, ఆయనే మంచిగానే చేస్తుండు.
ఇప్పుడు మీరే అంటారు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందని మీరే అంటారు, kcr కావాలంటారు, నవీన్ యాదవ్ గెలవాలంటారు.
చేస్తాడని అనుకుంటున్నాం కానీ చేస్తలేడు కదా సార్, మరి ఏం చేద్దాం మరి?
సరే.